ఒక పర్వతం పరమశివుని తనపై కొలువు చేసుకోవాలని తపస్సు చేశాడని మీకు తెలుసా? అది కథ కాదు, ఓంకారేశ్వరుడి అవతార కథ. కర్ణాటక గోకర్ణలో శివుణ్ణి దర్శించుకునేందుకు నారదుడు వెళ్లిన వేళ వింధ్యాపర్వతరాజు కూడా అక్కడికి వచ్చాడు. ఇక పూజ తర్వాత వింధ్యుడు నారదుడిని అడిగాడు, ఓ మహర్షి, ఈ లోకంలో నాకన్నా గొప్ప పర్వతం ఉందా అని. అప్పుడు నారదుడు నవ్వుతూ, నీవు శ్రేష్ఠుడివే, కానీ మేరు పర్వతం నీకన్నా పొడవైంది మరియు గొప్పది. దానిపై స్వయంగా పరమశివుడే కొలువై ఉన్నాడు అని అన్నాడు. ఈ మాట విన్న వింధ్యుడి గుండెల్లో గుబురు మొదలైంది. ఇక తన వద్ద శివలింగం లేదని గ్రహించి ఎలాగైనా శివుని ప్రసన్నం చేసుకోవాలని భావించాడు. అక్కడ నేలమట్టితో శివలింగాన్ని తయారు చేసి దానిపై ఓం అనే అక్షరాన్ని రాసి 6 నెలల కఠిన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు వింధ్యుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వింధ్యుడు ఇలా కోరాడు, ఓ ప్రభు, నిత్యం నా పర్వతంపై నువ్వు ఉండాలి అని. అప్పుడు శివుడు తదాస్తు అన్నాడు. ఈ పర్వతాన్ని నర్మదా నదితో 2 భాగాలుగా విడగొట్టి ఒకవైపు ఓంకారేశ్వరుడిగా మరొక వైపు అమరేశ్వరుడిగా వెలిశాడు. మీకు మా కంటెంట్ నచ్చితే ఈ ఛానల్కి subscribe చేయండి. ఇంకా మీకు శివుడు అంటే ఇష్టం.